ఇదే మా అమ్మ రెసిపీ ఆనపకాయ టమాట వంకాయ మామిడికాయ పచ్చడి. దీనికి కావాల్సినవి అన్నీ చూడండి. అండ్ ఇదైతే మా అమ్మ నిజంగానే అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసి నన్ను వీడియో అప్లోడ్ చేసుకోమని అయితే నాకు పంపించింది. ఎందుకంటే నేను రోజుకి త్రీ అప్లోడ్ చేసేదాన్ని, నీరసంగా ఉంటుంది, వీడియో తీయలేకపోతున్నాను అని చెప్తే మా అమ్మ అక్కడ షూట్ చేసి మరీ నాకు పంపించింది. మీ అమ్మలందరూ కూడా ఇలా ఉంటారో లేదో చూడండి. అదే బయట వాళ్ళు అనుకోండి, ఏం చేసేస్తున్నావునమ్మా అంత నీరసం వచ్చేయడానికి అని అడుగుతారు. సో అయితే నెక్స్ట్ రెసిపీలోకి వచ్చేస్తున్నాను. ఫస్ట్గా వెల్లుల్లిపాయలు, తర్వాత మినపప్పు, కరివేపాకు, జీలకర్ర వేయించాలి. లాస్ట్లో అయితే ఎండుమిరపకాయలు వేయాలి. మా అమ్మ అయితే ఎప్పుడు ఎండుమిరపకాయలు లాస్ట్లో వేయాలి, ఎందుకంటే ఎండుమిరపకాయలు త్వరగా వేసి వేగిపోతాయి అని చెప్తుంది. చూసారు కదా, లాస్ట్లోనే వేసింది. అండ్ అవన్నీ పక్కకు తీసుకోవాలంటే, ఎందుకంటే సరిగ్గా నలుగు అన్నీ కలిపేసేస్తాయి అని చెప్తుంది. అండ్ నెక్స్ట్ ఆనకాయలు వేయించింది. తర్వాత వంకాయలు, టమాటాలు కూడా బాగా వేయించేసి అవైతే చల్లార్చిన తర్వాత ఇవన్నీ అందులో అయితే కొంచెం చింతపండు కూడా వేసింది. ఇవన్నీ మిక్సీలో వేసి బాగా గ్రైండ్ చేసేస్తే టమాటా పచ్చడి రెడీ. Thank you అండి, బాయ్.